అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరంలో గత 18 సంవత్సరాలుగా విద్యా కుసుమాలను అందిస్తున్న SVS డిగ్రీ కాలేజ్ శ్రీమతి శ్వేతా బావిశెట్టి ఆధ్వర్యంలో విజయవంతంగా నడపబడుతోంది. ఈ విద్యా సంవత్సరం నుండి డిగ్రీ కాలేజీతో పాటు ఐఐటి, నీట్ కోర్సులను ప్రవేశపెట్టారు. SVS డిగ్రీ కళాశాలలో ఆదివారం స్కాలర్షిప్ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షకు సుమారు 500 మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ స్కాలర్షిప్ పరీక్షలలో ప్రైవేట్ స్కూల్ నుండి మొదటి prize N Susmitha, second prize K Veeraraghava, third prize Shwethasri Amrutha మరియు గవర్నమెంట్ స్కూల్ నుండి మొదటి prize Sai Satish Varma, second prize Gaddam Surender, third prize Adimalla Sai Venkata Sivalakshmi తదితరులు ప్రైజ్ మనీ గెలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో SVS డిగ్రీ కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నువ్వే ఒకసారి చూస్తావు చెప్పు. మన మోదీ ఎలా ఉంటాడు చెప్పండి. కానీ మోదీ మోదీ అని ప్రపంచం జపం చేస్తున్నారు కదా. లాలా లజపతి రాయ్ ఎలా ఉంటాడు? వీళ్ళందరూ తీసుకో, సెలబ్రిటీ అందరూ అంతంత ఫేమస్ అవ్వలేదు. అంటే ఉత్సాహంగా ఉంటుంది కదా. రైట్, బాగుంది. మీలో కూర్చోవద్దు, నేను అన్నానా? నేను ఇంకా చెప్పలేదు కూర్చోమని. మీలో ఎంతమంది డాక్టర్లు అవ్వాలనుకున్నారో వాళ్ళు కూర్చోండి. డాక్టర్లు అవ్వాలనుకుంటున్న వాళ్ళు కూర్చోండి. ఇంజనీర్స్ అవ్వాలనుకున్న వాళ్ళు కూర్చోండి. ఓకే, కలెక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు చేయొద్దండి. కలెక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు కూర్చోండి. ఇంకా ఏమి అనుకున్నా చేయొద్దండి. ఇంకా మేము ఇంకా డిసైడ్ అవ్వలేదు వాళ్ళు ఇంకా ఏం అనుకోలేదా? ఇక్కడ ఇటువైపు ఇద్దరు, ఇటువైపు ముగ్గురు, నలుగురు. ఇంకా ఏమి అనుకో మీరు ఇంకా ఏం అనుకోలేదా? టీచర్స్ అవ్వాలనుకున్న వాళ్ళు చేయొద్దండి. టీచర్స్ గుడ్, కూర్చో. సో ఇప్పుడు మీరు చూసారు కదా పేరెంట్స్, ఎక్కువ మంది ఇంజనీర్స్ అవ్వాలని ట్రై చేస్తున్నారు. అంటే ఎక్కువ మంది డబ్బులు సంపాదించాలని ఉంది, త్వరగా సెటిల్ అయిపోవాలని కోరుకుంటున్నారు. ఎవరైతే త్వరగా సెటిల్ అవ్వాలనుకుంటున్నారో, త్వరగా డబ్బులు సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళు ఇంజనీర్ కావాలనుకుంటారు. వన్. ఎవరైతే కష్టపడాలి, ప్రజలకు సేవ చేద్దాం అనుకుంటారో వాళ్ళు డాక్టర్లు అనుకుంటారు. పాప కారు కావాలంటే ఏం కావాలి? ఫస్ట్ ఇంజిన్ ఉంది, ఇంజిన్ ఉంది, ఇంకా పెట్రోల్ ఉంది అందులో. నువ్వు చాలా తెలివైందాని పాప, నీకు ఖచ్చితంగా వచ్చేస్తుంది ఈరోజు. ఇంకా అన్నిటికన్నా ఇంపార్టెంట్ నాలుగు చక్రాలు ఉండాలి కదా. సో ఒక కారు నడవాలంటే ఏం కావాలి? నాలుగు చక్రాలు ఉండాలి. ఇందులో నేను మధ్య మధ్యలో మీతో క్వశ్చన్స్ వేస్తూ ఉంటాను, చిన్న ప్రైజులు కూడా ఇస్తూ ఉంటాను, ఓకేనా? సో నాలుగు అందరికి వినపడుతుందా? అందరూ విన్నారా? సో నాలుగు చక్రాలు ఉండాలి కదా. నాలుగు చక్రాలు, నాలుగు అన్నమాట, నాలుగు క్యారెక్టర్స్. నెంబర్ 1 ఏంటంటే A B C D. A అంటే యాటిట్యూడ్, బి అంటే బిహేవియర్, సి అంటే క్యారెక్టర్, డి అంటే డిసిప్లిన్. ఓకేనా? నాలుగు క్యారెక్టర్స్ ఉండాలి. ఫస్ట్ ఏంటంటే యాటిట్యూడ్. యాటిట్యూడ్ అంటే ఏంటి? అసలు వీడి యాటిట్యూడ్ బాగాలేదమ్మా, అసలు నీ యాటిట్యూడ్ బాగా తేడా ఉందని యాటిట్యూడ్ ని రాంగ్ గా మాట్లాడుతున్నారు. సినిమాల్లో అలా చూపిస్తున్నారు, వాడి యాటిట్యూడ్ బాగాలేదు. అసలు యాటిట్యూడ్ అనే మీనింగ్ అది కాదు. సినిమాల్లో చెప్తున్నారు కదా, హీరోని హీరోయిన్ దాని యాటిట్యూడ్, వాడి యాటిట్యూడ్ బాగాలేదు అంటున్నారు. యాటిట్యూడ్ అంటే ఏమిటి పాప? ఏం చెప్పలేదే. యాటిట్యూడ్ అంటే ఏంటమ్మా? ప్రవర్తన కాదు, ప్రవర్తన బిహేవియర్. యాటిట్యూడ్ అంటే ఏంటి? నువ్వు చెప్పు, కూర్చో కూర్చో, టెన్షన్ పడద్దు ఏమి. ఆలోచన విధానం. నువ్వు?